విశాఖ రైల్వే జోన్ సాత్సారం చేయడమే కాకుండా దీనికి రావాల్సిన కొన్ని ఏరియాలు అయితే మటుకి ఒరిస్సాలో అయితే కలుపుతున్నారు. కొత్త వలస, కేకే లైన్లు. అయితే ఆదాయం వచ్చే ఈ జోన్లు విశాఖలో లేకపోవడం వల్ల ఆదాయం అయితే తగ్గిపోతుందని చెప్పి సిపిఐ పార్టీ నేతలు అయితే ఆందోళన చేస్తున్నారు. విశాఖ రైల్వే స్టేషన్ వద్ద మనతో పాటు సిపిఐ నేతలు అయితే ఉన్నారు. సార్ చెప్పండి, ఈ ఉద్యమం ఏం చేస్తారు, ఏ విధంగా ముందుకెళ్తారు?
ఇప్పుడు 2 దశాబ్దాల కాలంలో సిపిఐ ఆధ్వర్యాన ఇతర పార్టీలను కలుపుకొని విశాఖ రైల్వే జోన్ గురించి పెద్ద ఎత్తున పోరాటం చేశారు. పోరాటం చేస్తే రెండోసారి అధికారంలోకి రావడానికి ప్రయత్నంలో భాగంగా విశాఖపట్నానికి వచ్చిన ప్రధానమంత్రి అనేది ప్రకటన చేశారు, మేము రైల్వే జోన్ విశాఖపట్నానికి ఇస్తామని. మరి రైల్వే జోన్ ఇస్తామని పెద్ద మనుషులు ఇప్పుడు 7 సంవత్సరాలు కావస్తుంది, దగ్గర దగ్గర ఒక నెల 2 నెలలు తగ్గ. మరి వచ్చిన తర్వాత ఈరోజు ఏం చెప్తున్నారంటే విశాఖ రైల్వే జోన్కి సంబంధించి కేకే లైన్ కానీ విజయనగరం కానీ మన పక్కనున్న అరకు ప్రాంతానికి ఈరోజు రా మెటీరియల్ ఏవైతే ఉన్నాయో గూడ్స్ వ్యాగన్ల ద్వారా వెళ్ళేది విశాఖపట్నానికి వచ్చే ఆదాయాన్ని మరి రాయగడికి తరలించడానికి అనేది ప్రయత్నం చేస్తున్నారు. అంటే మీకు బీజేపీకి అనుసంధానంగా ఉన్న రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాలు ఇంకా మెరుగుపరచడానికే మీరు ఎక్కువ అవకాశాలు అనేది ఇస్తున్నారు. ఈరోజు ఆంధ్రాకు సంబంధించి ఏదైతే ఉందో దాన్ని గుడ్డు సున్నాలాగే ముందుకు పోతున్న పద్ధతి అనేది ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, ఇక్కడ ఉన్న కూటమి ప్రభుత్వం. ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు అనేది కనీసం మద్దతు ఉపసంహరించుకుంటే ఆ పార్టీ అనేది కేంద్రంలో బీజేపీ పార్టీ కూటమి ప్రభుత్వం అనేది కుప్పకూలిపోద్ది. మరి అటువంటి అవకాశాలు ఉండేటప్పుడు మీరు ఎందుకు చేజారుతున్నారు అనేది కూడా మేము సిపిఐగా ప్రశ్నిస్తున్నాం. మీరు ఏదైతే వస్తున్న ఆదాయాన్ని మీరు రాయగడికి తరలించాలనుకున్న దాన్ని ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ రైల్వే జోన్తో పాటు ఏదైతే కేకే లైన్ కానీ రాయగడ కానీ ఇక్కడే ఉండాలని సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న కాలంలో పెద్ద ఎత్తున కలిసి వచ్చిన పార్టీలన్నింటిని కలుపుకొని పెద్ద ఎత్తున గతంలో ఎలాగైతే 2 దశాబ్దాల కాలం పోరాటం జరిగింది, ఆ పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తామని డిమాండ్ చేస్తాం.
ఈ కేకే లైన్ అనేది చాలా దుర్మార్గమైనటువంటి, ఇది ప్రత్యేక హోదాలో ఒక భాగం మనకు రావాల్సినటువంటి రైల్వే జోను. ఈ రైల్వే జోన్లో ఆ రోజు కానీ ఈ రోజు కానీ రెండు దశాబ్దాలుగా ఈ పార్టీలు ఆ రోజు ఉన్నటువంటి ప్రతిపక్షాలు ఉన్నటువంటి, ఇప్పుడు ఉన్న ప్రతిపక్ష పార్టీ ఉన్నటువంటి కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పార్టీ కానివ్వండి, టీడీపీ ఈ వాగ్దానం చేసిన దాంట్లో ప్రధాన భాగస్వామ్యం ఉంది. అందులో ఇప్పుడు ప్రభుత్వం కూడా తెలుగుదేశం ప్రభుత్వం యొక్క కూటమి యొక్క ప్రభుత్వం యొక్క ఓట్లతోటి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. అంతకుముందు భువనేశ్వర్లోనూ మనకు సెంట్రల్ డివిజన్ ఉన్నప్పుడు ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వడానికి ఆ డివిజన్ మొత్తం మోసం చేసా ఉంది. అందువల్ల ఇక్కడ డివిజన్ పడితే విశాఖ ప్రజలు కానీ ఉత్తరాంధ్ర ప్రజలు కానీ న్యాయమైన బద్ధంగాను వీళ్ళందరూ బాగుపడతారు, యువకులకు ఉద్యోగాలు వస్తాయి, యువకులకు సంపాదన పెరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఈ డివిజన్ పెట్టమని పోరాటం 2 దశాబ్దాలుగా పోరాటం కొనసాగించాం.
ఈ రోజున చప్పా చేయకుండా వాళ్ళు చేసినటువంటి మిగతా రాజకీయ పార్టీల యొక్క సలహాలు తీసుకున్నారో లేదో తెలియగాని వీళ్ళు ఏం చేస్తున్నారని గాడిదలు కాస్తున్నారా? పార్లమెంట్లో గాడిదలు కాస్తున్నారా ఎంపీలు అందరూ కలిసి? ఇదే వరుస వాళ్ళు కానీ ఇలా జరిగితే ఊరుకుంటారా? నార్త్ వాళ్ళు ఎవరెవరు ఊరుకుంటారా? ఇక్కడ కాబట్టి జరుగుతూ ఉంది. ఈ ఉత్తరాంధ్ర నుండి ఎంపీలు ఇమ్మీడియట్లీగా రాజీనామా చేయాలి, లేదంటే వెంటనే వాళ్ళు ఈ డివిజన్ ఏదైతే KK9 అక్కడ పోతుందో దాన్ని తిరిగి రప్పించాలి. ఎందుకంటే ఆదాయం ఎక్కువ, ఎప్పుడూ కూడా ఆదాయం అనేది గూడ్సుల ద్వారాగానే వస్తుంది, ప్యాసింజర్ల ద్వారాగా రాదు. రైల్వే ఇది కూడా ఆధారపడి వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని ఈ రోజున ఒరిస్సాకి పంపిస్తూ ఉంది. ఇది మొత్తం ఆదాయం అంతా కూడా ఈ విశాఖ డివిజన్ అంతా కూడా గూడ్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఆ ఆదాయాన్ని అటు వెళ్తే అది ఇచ్చిన మనకు ఉపయోగపడదు, మండో లేనేటటువంటి డివిజన్గా ఏర్పడుతుంది. అందువల్ల ఆ డివిజన్ ఇక్కడే ఇవ్వమని మాకు భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
రోజు జోన్ ఇచ్చారు, ఆదాయం లేని జోను. ఈ జోన్ దేనికి? ఎవరి ప్రయోజనాల కోసం? ఈ ప్రాంతంలో ఇది ఉత్తరాంధ్ర విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ రావాలని ఈ ప్రాంత ప్రజల ఆకాంక్ష దేనికోసం? ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి, ఈ ప్రాంతం కూడా మరింత అభివృద్ధి చెందుతుంది అని చెప్పి ఇక్కడ విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ కోసం 3 దశాబ్దాలుగా అనేక ఉద్యమాలు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగానే రోజు కేంద్ర ప్రభుత్వం అప్పుడున్న ప్రధానమంత్రి అప్పుడు ఎన్నికల ప్రచార సభలో కూడా ఇక్కడికి వచ్చి జోన్ ఇస్తున్నామని ప్రకటించాడు. ఆ ప్రకటించినటువంటి జోన్ కూడా తలా తోక లేనటువంటి పద్ధతుల్లో ఇస్తే ఏం ప్రయోజనం ఉంది? ఈరోజు మొండు ఒక చోట, శరీర భాగం ఒక చోట అనేటువంటి పద్ధతుల్లోనే వ్యవహరించారు. దానిలో భాగంగానే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా అదే పద్ధతుల్లో ఇప్పుడు విశాఖ కేంద్రంగా ఈ రైల్వే జోన్ ఏదైతే ఉందో ఈ డివిజన్లోని కలపకుండా వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చేటువంటి ఏదైతే ఈ కేకే లైన్ ఉందో ఈ కేకే లైన్లోని గూడ్స్ ట్రైన్స్ కానీ వీటి విపరీతమైన ఆదాయం వస్తుంది. ఈ లైన్ అంతా తీసుకెళ్లి ఒరిస్సాలో కలపడం వల్ల ఏం ప్రయోజనం ఉంది? కాబట్టి ఎటువంటి ప్రయోజనం లేనటువంటి జోన్ మాకు అవసరం లేదు. కాబట్టి ఆ ప్రాంతాన్ని అంతా కూడా ఈ డివిజన్లో కలపాలి. కలపకపోతే మీకు ఈ ప్రాంత ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. ముఖ్యంగా ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఈ ఎంపీలు కూడా చిత్తశుద్ధితో వ్యవహరించాలి. వీళ్ళు వ్యాపార ప్రయోజనాలు, స్వప్రయోజనాల కోసం వీళ్ళు చూస్తున్నారు తప్ప ఈరోజు చట్టసభల్లోని ప్రజా సమస్యల మీద ప్రజల కోసం, ప్రజల ప్రయోజనాల కోసం గలవెత్తినటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా విశాఖ ఎంపీ ఎవరైతే ఉన్నారో నేను పెద్ద విద్యావేత్తనని చెప్తా ఉన్నాడు. ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో కూడా చాలా స్పష్టంగా ప్రకటించాడు. ఎన్నికల విశాఖ ఎంపీగా పోటీ చేస్తున్నప్పుడు నేను కనుక నన్ను ఎంపీగా గెలిపించండి, గెలిపిస్తే విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ తీసుకురావడమే కాకుండా ఏదైతే ఆదాయం వచ్చేటువంటి కేకే లైన్ ఏదైతే ఉందో ఈ కేకే లైన్ కూడా ఈ డివిజన్లోనే ఉంచే విధంగా నేను చర్యలు తీసుకుంటా అని చెప్పాడు. కాబట్టి ఎంపీ శ్రీభరత్ ఎక్కడున్నాడు, గాడిదలు కాస్తున్నాడని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు ఒక్కసారి చిత్తశుద్ధితో వ్యవహరించాలి. మరొకసారి ఈ ప్రాంత ప్రజలను కూడా వెన్నుపోటు పొడిచే విధంగా వ్యవహరించారు. కాబట్టి ఒక విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు మనుగడలో కొనసాగుతుందంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు తాలూకా పార్టీ ఎంపీలు ఈరోజు మద్దతు ఇవ్వబట్టి ఈరోజు కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం కొనసాగుతుంది తప్ప వీళ్ళు తప్పనిసరిగా ఈ ఎంపీలు కానీ చంద్రబాబు నాయుడు కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం మీద ఒత్తిడి కూడా తీసుకురావాల్సి. ఒక విషయం చెప్తే ఈరోజు నరేంద్ర మోడీ వినేటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. కానీ ఆ పద్ధతుల్లో వ్యవహరించకుండా వీళ్ళు కేసుల కోసమో లేకపోతే వీళ్ళు స్వప్రయోజనాల కోసమో ఈరోజు ఈ ప్రాంత ప్రజల్ని అందరినీ కూడా బలి చేసేటువంటి పరిస్థితికి పూనుకుంటా ఉన్నారు. కాబట్టి వెంటనే ఏదైతే విశాఖ కేంద్రంగా ఈ డివిజన్లోనే కేకే లైన్ని కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలోని ఈ ప్రాంత ప్రజలు మీకు పాడి కడతానని సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ప్రధానంగా కూటమి ప్రభుత్వంకి వాల్టర్ డివిజన్ అనేది ఇవ్వడం అనేది విశాఖ జోన్గా మొదటి నుంచి ఇష్టం లేదు. అయినప్పటికీ కూడా సిపిఐ ఆధ్వర్యంలో ప్రచారం జరిగింది కాబట్టి ప్రజా సంఘాలను కలుపుకొని రైల్వే జోన్ అనేది ఆక్రమించడం భయపడి మాత్రమే ప్రజా సంఘాలకి కమ్యూనిస్ట్ పార్టీలకి భయపడే జోన్ను ప్రకటించారు. అయినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం మంత్రులు మాత్రం ఈరోజు కూడా ఇష్టం లేదు. ఈరోజు ఆదాయం వచ్చినటువంటి కేకే లైన్ జిందాల్ కంపెనీ అవ్వండి, లేదా నల్కో కంపెనీ అవ్వండి, అక్కడి నుంచి వస్తూనే ఈరోజు డివిజన్కి ఆదాయం ఉంటుంది. ఈరోజు ఆదాయం లేనటువంటి డివిజన్ని రాబోయే రోజుల్లో ఇవి ఆల్టర్నేటివ్ డివిజన్ అవసరం లేదు, దీనికి ఆదాయం రావట్లేదు అని చెప్తారు. కాబట్టి ఆ రకంగా పూర్తిగా ఎత్తేయడానికే ఈ యొక్క పన్నాగాలు పండుతున్నారు. కాబట్టి ఎంపీలు ఖచ్చితంగా ఒరిస్సాలో ఉన్నటువంటి తక్కువ మంది ఎంపీలు ప్రతి చిన్న విషయంలో కూడా ఒక పాసింజర్ హాల్ని కూడా ఎక్స్ప్రెస్ హాల్ని చేస్తున్నారు. ఇప్పుడు ఒక స్టేషన్ నుంచి ఇంకో డివిజన్ కూడా మార్చుకుంటున్నారు. ఈ రోజు పలాస వరకు ఉన్నటువంటి కుర్దా డివిజన్ ఈరోజు ఇచ్చాపురం కూడా ఆంధ్రాలో ఉంది కదా, ఇచ్చాపురం వరకు కూడా తీసుకురావాలి. ఇచ్చాపురం వరకు కూడా ఆంధ్రాలో కలుపుకున్నాను, వాల్టర్ డివిజన్లో కలుపకుండా ఉన్న కొత్త వలసని ఈ పర్యాటక కేంద్రం అరకుని కూడా ఒరిస్సాలో కలిపి ఇక్కడ వచ్చే ఆదాయం ఏదైతే వాల్టర్ డివిజన్కి ఆదాయం ఉందో ఆదాయాన్ని కూడా గంట కొట్టే విధంగా చేస్తున్నారు. రాబోయే రోజుల్లో అందరూ కలిసి ఏదైతే ఉందో మోడీ నామం పొంది ఇక్కడ ఏదైతే మోడీకి ఖచ్చితంగా ఉత్తరాంధ్రకి లాభం చేకూర్చే విధంగా విశాఖ జోన్గా కేంద్రం పెట్టాలని లేదు. కాబట్టి ఆ రకంగానే రాబోయే రోజులు ఆదాయం లేదని చూపిస్తూ ఈ విశాఖ జోన్ని ఎత్తేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఉత్తరాంధ్ర ఎంపీలు అందరూ కూడా ఖచ్చితంగా ముందుకొచ్చి ఈ యొక్క డివిజన్లో కూడా ఏదైతే ఆదాయాలు వచ్చినటువంటి కేకేలు అయినటువంటి నల్కో కానీ, జిందాల్ కంపెనీ కానీ, అలాగున్న ఒరిస్సాలో తాల్చర్ కానీ ఈ ఆదాయాన్ని విశాఖ వచ్చే ఉంటే విశాఖ జోను ప్రశాంతంగా ఉంటుంది, విశాఖ జోన్కి లాభం వస్తుంది అని చెప్పేసి ఉన్నాం. అది ఒకవేళ చేయని ఎడల సిపిఐ పక్షాన మేము ఉధృతమైనటువంటి పోరాటాలు చేస్తామని మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఇది ప్రధానంగా మనం చూసుకోవచ్చు. మనం ఈ విశాఖ జోన్ ఏదైతే ఉందో ఆ జోన్ ఇవ్వడానికే తాత్సారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మళ్ళీ ఇప్పుడు కోత కోయడం అంటే ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే కొత్త వలస, అలాగే పర్యాటక ప్రాంతమైన అరకు, కేకే లైన్ మొత్తం అంతా ఒరిస్సా డివిజన్కి అయితే తరలిస్తున్నారు. అయితే మొత్తానికి దీన్ని విచ్ఛిన్నం చేసే విధంగా ప్రక్రియ అయితే జరుగుతుంది. నిజంగా ఒరిస్సా ఎంపీలు పోరాడినట్టు మనకున్న 21 మంది ఎంపీలు ఎందుకు పోరాటలేదు, ఎందుకు మాట్లాడట్లేదు? ప్రత్యేకించి విశాఖ ఎంపీ అయిన శ్రీభరత్ ఏం చేస్తున్నారు అని చెప్పి వీళ్ళంతా ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనా కేకే లైన్ కానీ, కొత్త వలస కానీ, మొత్తం పర్యాటక ప్రాంతమైన అరకు కానీ మొత్తం అంతా మన విశాఖ రైల్వే జోన్లో అయితే కలపాలి. కలపపోతే ఎక్కువ 2000 కోట్లు ఆదాయం వచ్చే ఈ జోన్లు తరలిపోతే మనకి ఇంక ఏ ఆదాయం వస్తుంది? రేపు పొద్దున్న ఆదాయం రావట్లేదని చెప్పి జోన్నే తీసేసే ప్రక్రియ అయితే చేస్తారు. ఈ నేపథ్యంలో మేము సిపిఐ పార్టీ నుంచి ఎట్టి పరిస్థితులను ఒప్పుకునే పరిస్థితి అయితే లేదు. ఎలాగైనా ఈ ఉద్యమం మరింత తీవ్ర రూపం దాలుస్తామని చెప్పి సిపిఐ నేతలు అయితే తెలియజేస్తున్నారు. ఏదేమైనా ఈ జోన్లు విశాఖ జోన్లో కలపాలని చెప్పి వీళ్ళు ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రాఘవతో శివరామకృష్ణ, abhinav bharath, Visakhapatnam నుంచి.